జేఈఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ మన శ్రీ చైతన్య తెలుగు రాష్ట్రాల విద్యార్థిదే. ఇక ఐఐటికి బ్రాండ్ శ్రీ చైతన్యనే.
ప్రకాశం జిల్లా కొండపి మండలం జుళ్లపాలెంలో పోలీసులు ఓవరాక్షన్ చేశారు. ఓ కిరాణా దుకాణంలోకి వెళ్లిన పోలీసులు మహిళపై దౌర్జన్యం చేశారు. మర్రిపూడి మండలంలో ఆలయాల్లో జరిగిన వరుస దొంగతనాల కేసులపై మర్రిపూడి ఎస్ఐ రమేష్ బాబు దర్యాప్తు చేస్తున్నాడు. దర్యాప్తులో భాగంగా జోళ్లపాలెంలోని కిరాణా దుకాణంలో మహిళపై దౌర్జన్యం చేయడం సీసీ కెమెరాలో రికార్డైంది. దర్యాప్తులో భాగంగా దుకాణానికి వెళ్లిన S I Ramesh Babu C C camera footage కోసం నానా హంగామా చేశాడు. మహిళ వారిస్తున్నా పట్టించుకోకుండా బలవంతంగా లోపలికి వెళ్లి వార్నింగ్ ఇచ్చాడు. బలవంతంగా సీసీ ఫుటేజ్ హార్డ్ డిస్క్లను తీసుకెళ్లాడు.
పర్మిషన్ లేదు కానీ నువ్వేం చేసుకుంటావు చేసుకో. ఏం చేసుకుంటావు చేసుకో.
పైకైతే
<laughs>